దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. యెషయా గ్రంథం అరవై అధ్యాయం మొదటి వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా బ్రతుకు ఇంతే, నేను చీకటిలో బ్రతుకుతున్నాను, నాకు ఎవరి అండదండాలు లేవు అని కుమిలిపోతూ ఉన్నావా? ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. తన అద్భుతమైన వాగ్దానం ద్వారా నీకు మాటిస్తూ ఉన్నాడు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము. ఇంతవరకు చీకట్లో నీవు కూర్చుని కార్చిన కన్నీరు ఇక చాలు. నీ యొక్క సమస్యలన్నిటికీ కూడా దేవుడు పరిష్కారాన్ని ఇవ్వబోతున్నాడు. ఇప్పుడే మారు మనసు కలిగి దేవునికి ప్రార్థించే ఆయన యొక్క మహిమ నీ మీద ఉదయిస్తుంది. ప్రియ సహోదరులారా, ఈ ప్రపంచంలో చాలామంది మనతో అవకాశం ఉన్నప్పుడల్లా మనల్ని వాడుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మనతో అవసరం ఉంటేనే మనతో మాట్లాడతారు. మనతో అవసరం లేకపోతే మన వైపు కనీసం కన్నెత్తి కూడా చూడరు. అటువంటి మనుషుల్ని నీవు లక్ష్యం చేసి నష్టపోతూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. ప్రియ సహోదరులారా, నీ నుంచి ఏమీ ఆశించకుండా నీకు మేలు చేయాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. మరి అటువంటి పరిశుద్ధమైన దేవుడు నీ నుంచి కోరుకునేది ఏమిటి? విరిగి నలిగిన నీ హృదయాన్నే దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, మీ హృదయాన్ని ఆయనకి ఇచ్చినట్లయితే దేవుడు మీతో ఉంటాడు. మీకున్నటువంటి అక్కర్లు, లోటుపాట్లు ఏవి కూడా మీరు మీ దగ్గర నుంచి తీసివేయగల సమర్థుడైన దేవుడు ఆయన. అటువంటి పరిశుద్ధుడైన దేవుడికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? మన అధికారులతో వారితో కనీసం మనం మాట్లాడాలంటే ఎంతో పడిగాపులు పడి ఎండలో అవసరమైతే కొన్ని గంటలు నిలబడి ఎదురు చూస్తూ ఉంటాం. వారి వారితో మాట్లాడాలని, మన యొక్క సమస్యలు విన్నవించుకోవాలని. మరి మనల్ని అనుక్షణం కాపాడుతూ ఉచితమైన కృపను అనుగ్రహించే ప్రభువు వైపు మనం ఎందుకు చూడటం లేదు? ఆయన పట్ల ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నావు? ఒక్కసారి నీ ప్రార్థనా గదిలో మోకరించి నీవు ప్రార్థన చేయి. నీకున్న సమస్యలన్నీ కూడా దేవునికి వివరించు. కన్నీటితో దేవునికి నీవు ప్రార్థించినట్లయితే నీ ప్రతి సమస్యకి కూడా పరిష్కారం మొదలవుతుంది. నీకున్నటువంటి ఆర్థిక సమస్యలే కానీ, శారీరక సమస్యలే కానీ, మానసిక సమస్యలే కానీ, ఎటువంటి సమస్యలైనా కానీ ప్రభువు నీ నుంచి దూరం చేస్తాడు. చాలామంది అప్పుల బాధతో బాధపడుతూ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో చీకటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు.
అటువంటి వారికి దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. అద్భుతమైన రీతిగా వారి యొక్క సమస్యల్ని పరిష్కరించగలిగేటటువంటి సమర్థుడైన దేవుడు. ప్రియ సహోదరులారా, మనం అనుకుంటాం మనకి ప్రతిదీ కూడా ఆశ్చర్యకరము, అసాధ్యమే, ఇది ఎలా జరుగుతుంది, ఇది జరుగుతుందా లేదా, అసలు ఎలా సాధ్యపడుతుంది అని మనం అనుకుంటాం. కానీ మనం ఊహించిన దానికంటే దేవుడు అత్యధికంగా మనల్ని ఆశీర్వదించగలిగేటటువంటి మహా గొప్ప దేవుడు. మన ఆలోచనలకు కూడా అందనటువంటి కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. నీకున్న సమస్యలు పరిష్కరించడానికి సమర్థుడైన దేవుడు ఆయన. ఇప్పుడే నీ హృదయాన్ని ఆయనకి ఇచ్చినట్లయితే నీ హృదయంలో, నీ జీవితంలో నూతన వెలుగును నువ్వు చూస్తావు. ఆయన యొక్క మహిమ నీ మీద ఉదయిస్తుంది. అటువంటి ధన్యతని నీవు పొందుకుంటావు. ఇప్పుడే ఈ క్షణమే నీవు ప్రార్థన చేయి. దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండు, నమ్మకం కలిగి ఉండు. ఆయనకి ప్రార్థన చేసి ఆయన బిడ్డగా జీవించు. ఆయన అనుగ్రహించే మేలులని నీవు పొందుకో. ఇప్పుడే ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న సమస్యలను బట్టి వారు మీతో మొర మొరపెట్టుకుని చూడగా వారి ప్రతి సమస్యను కూడా తీర్చండి నాయన. మీ యొక్క వాక్యంలో ఎదగాలి, విశ్వాసంలో అభివృద్ధి చెందాలి, ఆత్మీయతలో ఫలాల్ని చూడాలి. ఇటువంటి మహాభాగ్యాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి ప్రభా. మీ యొక్క వాక్యం వైపు ఏకాగ్రత చూపించుచుండగా దుష్టుడు వాళ్ళని ప్రలోభ పెడుతూ ఉన్నాడు, వారి మీద అస్త్రాలు ప్రయోగిస్తూ ఉన్నాడు. మనశ్శాంతి లేకుండా చేసి, అనారోగ్యం పాలు చేసి, ఆర్థిక సమస్యల్ని ముందుకు తీసుకొచ్చి శాంతి సమాధానం లేకుండా చేస్తూ ఉన్నాడు ప్రభా. ప్రతి విధమైనటువంటి ఆటంకాల నుంచి మీరే విడుదల అనుగ్రహించండి. మీ బిడ్డలకి సంపూర్ణమైన విడుదల, నెమ్మదిని అనుగ్రహించి కృతజ్ఞతా స్తుతులతో మిమ్మల్ని స్తుతించి నిత్యము మీకు కృతజ్ఞులైన భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా, మీకు సమస్తమే సాధ్యమైన ఆయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమంటున్నారు. మీ బిడ్డలు ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ వారి సమస్య గురించి మీతో విన్నవించుకొని చూడగా ప్రతి ఒక్కరు విన్నపాన్ని అంగీకరించమని, వారి ప్రార్థనకి జవాబును దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.